మా బండి తోసి తోసి ఉళ్ళంతా నెప్పులు వచ్చినాయి రాబు అందుకే రెండు లీటర్లు పెట్రోల్ పెరుగు పోవాలి ఒడి వెనకాల మూటలు ఉన్నాయి కానీ బుర్రలో గుజ్ చేయలేదురా India match with yeah, He's gone down the ground. I think it's massive. He has cleared it. Yeah. Yeah. Uh, that is huge. You, you can't explain how big that is. Possibly when he needed 12 or 4 balls. Yeah. Yeah. అబ్బా ఫ్రంట్ ఫుట్ మీద డ్రైవ్ ఆడినప్పుడు అర్థమైంది కాదు సిక్స్ అని ఫుల్ ఫామ్ లో ఉన్నాడు ఆ టైమింగ్ కుదిరిందంటే ఒక సెంచరీ గ్యారంటీ ఇంటి గ్యారంటీ ఇచ్చాడు మామా ఎవరు గిఫ్ట్ కి టైట్ చేసారు ఇదే కెప్టెన్ రాయి బాల్ ఇచ్చాడు అరే ఈ వారు ఇరవై గొడతారు గ్యారెంటీగా ఉన్నా అన్నా ఇది మరి ఓవర్ యాక్టింగ్ చేస్తాడు అన్నిటికి తెలిసినట్టు ఓవర్ యాక్షన్ చేస్తాం మనకి దోల్ దేర్చాల్సింది మనం చిన్నప్పటి నుంచి ఐ డ్రింక్ క్రికెట్ ఐ వాక్ క్రికెట్ ఐ టాక్ క్రికెట్ నీకేం తెలుసు బాబు చిన్నప్పుడు మా టీమ్ ఆల్ రౌండర్ నేను ఎర్ర కుమ్మేవాడిని మొత్తం తెలుసు మామా ఆ ఛానల్లో ఆస్ట్రేలియా న్యూజిలాండ్ మ్యాచ్ వస్తుంది అది పెట్టు సరే మ్యాచ్ బెట్ పెట్టుకున్నావా అది బెట్టింగ్ ఏమన్నారా ఎర్ర పెట్టండి మా ఇవాల్ సిక్స్ రా అవుట్ రా 5000 बेट చూద్దామా అవుట్రా ఐడియల్ ఫాంటాస్టిక్ సూపర్బ్ మైండ్ బ్లోయింగ్ అన్‌బిలీవబుల్ సిక్స్ మామా డాట్ 6 ఈ బాల్ వికెట్ పడి జరుగు మావా 2000 పడతని పడితే జరుగు క్లియర్ స్పాట్ దే ఓ షిట్ ఫైర్ గోడి కొట్టట్లార్గ యాస్కోని గెట్టిగా ఈ బాల్ కూడా అవుట 2000 बेटానా ఆ ఓకే వెయిట్ ఓవర్ ఎక్స్‌ప్రెషన్ అబ్బా ఇప్పుడు అబ్బా ఏం రే అవుట్ అరే ఇలా వాళ్ళకి లక్కు మాములు లేదురా అన్ని కరెక్ట్ అయిపోయి రే పిచ్చి పొలకా మ్యాచ్ హైలైట్స్ రా